మదనపల్లి మరియు పశ్చిమ నియోజకవర్గాలైన పీలేరు, తంబళ్లపల్లి, పుంగనూరు నియోజకవర్గాల ప్రజల తాగునీటి సమస్యకు వాటర్ గ్రిడ్ పథకం ద్వారా శాశ్వత పరిష్కారం. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఎంపీ మిధున్ రెడ్డి గారి ప్రత్యేక చొరవతో మదనపల్లి మరియు పశ్చిమ నియోజకవర్గాలైన పీలేరు, తంబళ్లపల్లి, పుంగనూరు నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న ఫ్లోరైడ్ సమస్య ఇక మటుమాయం కానుంది. ప్రతి ఇంటికి త్రాగునీరు అందించే కార్యక్రమంలో భాగంగా 2370 కోట్ల రూపాయలతో వాటర్ గ్రిడ్ పనులు మొదలవుటకు టెండర్లు పూర్తయినాయి. రెండేళ్లలో పనులు పూర్తి చేసి కడప జిల్లా గండికోట ప్రాజెక్టు నుండి కృష్ణా జలాలను వాటర్ పైపు లైన్ల ద్వారా మన జిల్లాకు తీసుకువచ్చి త్రాగునీటి శుద్ధి ప్లాంటులో శుద్ధి చేసి ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మాణం చేసి పైపు లైన్ల ద్వారా శుద్ధి చేసిన త్రాగునీటిని మదనపల్లి, పీలేరు, తంబళ్లపల్లి మరియు పుంగనూరు నియోజకవర్గాలలో ఇంటింటికి పంపిణీ చేసి 30 సంవత్సరాల వరకు ప్రజలకు త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా చేయబోతోంది మన ysrcp ప్రభుత్వం. అందుకే ఉండాలి జగన్, ఉంటాడు జగన్. ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcp ని గెలిపించుకుందాం.